రామ్ నెలారు సమారుల. మన రాష్ట్రంలో దాదాపు అన్ని ప్రభుత్వాలు కూడా పేదవాడికి మెరుగైన వైద్యం అందించాలి అనే తమ ప్రథమ కర్తవ్యమని చెప్తూ ఉంటాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో గల ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు ఉండడం తక్కువ. దీనికి ప్రధాన కారణం గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ప్రభుత్వ డాక్టర్లకి సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళకి తమ విధి నిర్వహణలో అనేక రకాలైన సవాళ్ళు ఎదురవుతుంటాయి. అందులో ముఖ్యంగా ఈ గ్రామ స్థాయిలో మారుమూల గ్రామాల్లో ఉన్న ఆసుపత్రుల్లో డాక్టర్లకి ఆ గ్రామంలోనూ లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్న వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే వరకు అన్ని పార్టీల రాజకీయ నాయకుల నుంచి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళు వస్తుంటాయి. దాన్ని కూడా తట్టుకోవడం కష్టంగా భావించే చాలామంది ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా ఈ మౌలిక మౌలిక సదుపాయాలు లేకపోవడం, అలాగే ఈ రాజకీయ నాయకుల తాలూకు ఒత్తిడిని భరించలేకే మారుమూల గ్రామాల్లో ఉన్న ఆసుపత్రుల్లో ఉద్యోగం చేయడానికి తిరస్కరిస్తున్నారు, రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం ముందుగా ఈ యొక్క డాక్టర్లకి సరైన మౌ మౌలిక సదుపాయాలు కల్పించి, అలాగే ఈ నాయకుల నుంచి వచ్చే ఒత్తిడిని లేకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై శ్రీరామ్.